ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. 19వ దశకము ప్రాచేతసుల కథ. మూడవ రాగం. పృథోస్తు నప్తా పృథుధర్మకర్మటః ప్రాచీన బర్హిర్యువతౌ శతద్రుతౌ ప్రచేతసో నామ సుచేతసస్సుతానః అజీజనత్వత్కరుణా కురానివా. కృష్ణ. ప్రభు, పృథు మహారాజు యొక్క మునిమనవడు ప్రాచీన బర్హి. అతడు గొప్పగా యజ్ఞయాగాది ధర్మకార్యములను నిర్వహించెను. అతని భార్య పేరు శతధృతి. ఆ దంపతులకు ప్రచేతసులు అను కుమారులు కలిగిరి. వారందరినూ జ్ఞాన సంపన్నులు. వారు నీ దయ వలన అంకురించిన వారే. పితుశుశ్రూష్ఠా నిరతస్య శాసనాత్ భవత్తపస్యాభిరతా దశాపితే పయోనిధిం పశ్చిమమేత్య తత్తటే సరోవరం సందదృశుర్మనోహరం. కృష్ణ. స్వామి, ఆ 10 మంది ప్రచేతసులను నిన్ను గూర్చి తపస్సు చేయుట, నిన్ను ధ్యానించుట ఎందే నిరతులు. అయినను వంశాభివృద్ధికై ఆసక్తి చూపుచున్న తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించి వారు తపస్సు ద్వారా నీ అనుగ్రహమును పొందుటకై పశ్చిమ సముద్ర తీరమునకు చేరిరి. అచట వారికి మనోహరమైన ఒక సరస్సు కనపడెను. తదా భవత్తీర్థమిదం సమాగతో భవో భవో భవత్సేవక దర్శనాదృతః ప్రకాశమాసాద్య పురః ప్రచేతసాం ఉపాధి సద్భక్తతమస్తవమస్తవస్తవం. కృష్ణ.
ఒకనాడు నీ భక్తులందు మిక్కిలి శ్రేష్ఠుడైన శంకరుడు నీ భక్తులకు ప్రచేతసులను దర్శించుకొనవలనను కోరికతో ఆ తీర్థమునకు వచ్చెను. ఆ శంకరుడు ప్రచేతసులకు కనిపించి మీ స్తోత్రమునకు దానిని వారికి ఉపదేశించెను. స్తవం జపంతస్తమమీ జలాంతరే భవంతమాసే విశతాయుతం సమాహ భవత్సుఖాస్వాదర సాధమీష్వియాన్ బభూవ కాలో ధ్రువవన్న శీఘ్రత. కృష్ణ, ఆ ప్రాచేతసులందరూ శంకరుడు ఉపదేశించిన స్తవములను సరస్సులోనే పెక్కు వేల సంవత్సరములు జంపించుచు నిన్ను ధ్యానింపసాగిరి. ఈ విధముగా ప్రచేతసులు బ్రహ్మానంద రసాస్వాదనమునందు మునిగి ఉండిరి. ఉపాసనా ఫలితమును గురించి వారును ధ్రువుని వలె ఏమాత్రమూ తొందరపడలేదు. తపోభిరేషామతిమాత్రవర్ధిభిః సయజ్ఞహింసా నిరతోపి పావితః పితా పితేషాం గృహయాత నారద ప్రదర్శితాత్మా భవదాత్మతాం యయౌ. కృష్ణ, ప్రచేతసుల తండ్రి అయిన ప్రాచీన బర్హి మహారాజు అనేక యాగములను చేసి ఆ యాగములందు పశుహింస చేసినప్పటికీ తన పుత్రులు చేసిన గొప్ప తపస్సు వలన పవిత్రుడయ్యను. ఆ ప్రాచీన బర్హి మహారాజు దగ్గరకు నారదుడు ఒకసారి వచ్చి ఆత్మజ్ఞానమును బోధించెను. అందువలన ఆ మహారాజు సాయుధ్యమును ముక్తిని పొందెను. కృపాబలేనైవ పురప్రచేతసాం ప్రకాశమాగః పతగేంద్రవాహనః విరాజిచక్రాదివరాయుధాంసుభిః భుజాభిరష్టాభిరుదం చితద్యుతిః. కృష్ణ, స్వామి, నీవు నీ కృప వలననే ప్రచేతసులకు ప్రత్యక్షమైతివి. అప్పుడు నీ దివ్య స్వరూపము ఇట్లున్నది. నీవు పక్షీంద్రుడైన గరుత్మంతుని అధిరోహించి ఉంటివి. శంఖము, చక్రము మొదలైన 8 దివ్యాయుధములను 8 భుజములందు ధరించి ఉంటివి. ప్రచేతసాం తావదయాచతామపి త్వమేవ కారుణ్యభరాద్వరానదాః భవద్విచింతాపి శివాయ దేహినాం భవత్వసౌ రుద్రనుతిశ్చ కామదా. కృష్ణ, ఆ ప్రచేతసులు నిన్నెట్టి వరములను కోరుకున్నను కరుణతో నీవే వారికి వరములను నొసంగితివి. స్వామి, నీకు నీ సేవ చేయక కేవలం ధ్యానించినను వారికి గొప్ప మేలు కలుగును. అట్లే శంకరుడు చెప్పిన రుద్రగీతికను స్తుతించిన వారికి కూడా కోరికలన్నీ తీరును. అవాప్య కాంతాం తనయాం మహీరుహాం త్వయా రమధ్వం దశలక్షవత్సరీం సుతోస్తు దక్షో నను దక్షిణాచ్యమాం ప్రయాస్యధేతి న్యగదో ముదైవతాన్. కృష్ణ. ప్రచేతసులారా, మీకు వృక్షపుత్రికయైన మారిష భార్య కాగలదు. ఆమెతో మీరు 10 లక్షల సంవత్సరములు సుఖముగా ఉండగలరు. మీకు దక్షుడను పుత్రుడు కలుగును. పుత్రజననమైన వెంటనే మీరు నా సాన్నిధ్యమునకు చేరుకొందురు అని సంతోషముతో వరములనిచ్చితిరి. తతశ్చ తే భూతలరోధినస్తరూన్ క్రుధాదహంతో ద్రుహిణేన వారితాః ద్రుమైశ్చ దత్తాం తనయామవాప్యతాం త్వదుక్తకాలం సుఖినోభిరేమిరే. కృష్ణ. ప్రచేతసులు నీ వలన దివ్య వరములను పొంది తపస్సు చాలించి సరస్సు నుండి బయటికి వచ్చిరి. అప్పుడు చెట్లనియు దట్టముగా పెరిగి మానవులు జంతువులు తిరుగుటకు వీలు లేకుండెను. అట్టి వృక్షములను చూచి ప్రచేతసులు కోపముతో తగులబెట్టసాగిరి. అప్పుడు బ్రహ్మదేవుడు వారిని వారించెను. ఇట్లు తమకు మేలు చేసిన ప్రచేతసులకు వృక్షములు తాము పెంచి పోషించిన మారిష అను కన్యనిచ్చి పెండ్లి చేయగా ఆమెతో వారు చాలా కాలము సుఖముగా ఉండిరి. అవాప్య దక్షంచ సుతం కృతాధరాః ప్రచేతసో నారదలబ్ధయా ధియా అవాపురానందపదం తథావిధః త్వమీశ వాతాలయనాథ పాహి మాం. కృష్ణ. ప్రచేతసులకు మారిష వల్ల దక్షుడను పుత్రుడు కలిగెను. తర్వాత వారు భగవంతుని గూర్చి అనేక యజ్ఞములు చేసిరి. అప్పుడు వారి దగ్గరకు నారద మహర్షి వచ్చి వారికి కూడా ఆధ్యాత్మిక జ్ఞానమును ఉపదేశించెను. ఆ జ్ఞానము వలన ప్రచేతసులందరూ పరమపదమును పొందిరి. భక్తుల కోరికలను తీర్చు గురువాయూరాధినాథ శ్రీకృష్ణ, నీ భక్తుడనైన నన్ను రక్షింపుము తండ్రి. ప్రచేతసుల కథ అను 19వ దశకము సమాప్తము. చతుర్థ స్కంధ పరిచ్ఛేదము సమాప్తం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.